నెల రోజుల్లోనే మళ్ళీ పగలే కనిపిస్తా ఉంది ఈ జన సముద్రాన్ని ఇక్కడ చూస్తా ఉంటే గత ఐదేళ్ళుగా మన ప్రభుత్వంలో ఇంటింటికి వచ్చిన అభివృద్ధిని సంక్షేమాన్ని లంచాలు వివక్ష లేని పాలనను ఆ దుష్ట కూటమి ఆ ఎల్లో మీడియా వీరందరి కబంధ హస్తాల నుంచి కాపాడుకునేందుకు ఫలనాటి సీమ పౌరుషంతో జన సముద్రం అయింది ఈ రోజు ఇక్కడ కనిపిస్తా ఉన్న దృశ్యాన్ని చూస్తూ ఉంటే మీ నినాదాలు మన జైత్ర యాత్రకు వినిపిస్తా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ మంచి ఏ పేదకు చేయని పెత్తందర్ల గుండెల్లో మాత్రం మీరు చేస్తా ఉన్న సిద్ధం సిద్ధం అన్న నినాదం యుద్ధం అని ప్రతిధ్వనిస్తా ఉంది వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ పేదవాడి భవిష్యత్తును ఇంటింటి అభివృద్ధిని వెలుగు నుంచి చీకటికి తీసుకుపోదామని ఆ పొత్తులో మారి ఆ జిత్తులో మారి మోసాల పార్టీలు చేస్తా ఉన్న కుట్రను కుసంత్రాలను వారి మోసాలను అబద్ధాలను ఎదుర్కొనేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా పేదవాడికి అండగా మనందరి ప్రభుత్వానికి తోడుగా మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఇంటింటి అభివృద్ధిని కూడా కొనసాగించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమైన అని అడుగుతా ఉన్నాను మే పదమూడో తారీఖున ஜரபோயே எண்ண குருக் கட்சேத்திரம் இது கேவலம் எம்எல்ஏம் எம்பீல